Rebel star Prabhas ఇప్పుడు పాన్ ఇండియా స్టార్. ఆయనతో జత కట్టాలని హీరోయిన్స్ అంతా పరితపిస్తుంటారు. అయితే మంచువారి పుణ్యమా అని బాలీవుడ్ ఫైర్ బ్రాండ్ ఆ ఛాన్స్ ని కొట్టేసిందట.
Manchu Vishnu title role play చేస్తూ తన తండ్రితో కలిసి kannappa movie చేస్తున్న విషయం తెలిసిందే. మహాకవి దూర్జటి రాసిన శ్రీకాళహస్తీశ్వర శతకంలోని bhakta kannappa చరిత్రను స్ఫూర్తిగా తీసుకుని సినిమాను రూపొందిస్తున్నారు. ఈ చిత్రంలో మోహన్ లాల్, మోహన్ బాబు, ప్రభాస్ వంటి ప్రముఖ నటులు కనిపించనున్నారు. ఇటీవల న్యూజిలాండ్లో లాంగ్ షెడ్యూల్ పూర్తి చేసుకున్న మూవీ యూనిట్ ఇండియా వచ్చింది. షూటింగ్ మొదలైన సమయంలో manchu Vishnu social media post అందరినీ ఆకట్టుకుంది. కొన్ని నెలలుగా సినిమా కోసం ఎంతో కష్టపడుతున్నట్లు విష్ణు తెలిపారు. అందరికీ గాయాలైనట్లు కూడా చెప్పారు. kannappa మూవీలో ప్రభాస్ శివుడిగా కనిపిస్తున్నట్లు గత కొద్ది నెలలుగా వార్తలు వస్తున్నాయి. త్వరలోనే ఓ షెడ్యూల్ ప్రారంభం కానుందని, అందుకు గాను నిర్మించిన భారీ సెట్లో ప్రభాస్పై కీలక సన్నివేశాలు చిత్రీకరించనున్నట్లు సమాచారం. అయితే kannappa చిత్రంలో ప్రభాస్ శివుడిగా, నయనతార పార్వతిగా నటిస్తున్నట్లు గతంలో వార్తలు వచ్చాయి. పదహారేళ్ల తర్వాత Manchu Vishnu dream project Kannappa మూవీలో వీరు జత కట్టనున్నారని టాక్ వచ్చింది. కానీ ఇప్పుడు ఈ ప్రాజెక్టులో నయన్ భాగమవ్వటం లేదట. ఆమె డేట్స్ సెట్ అవ్వట్లేదట. అందుకే kannappa మూవీకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదట. ఇప్పుడు పార్వతిగా ఓ బాలీవుడ్ నటి యాక్ట్ చేయనుందని టాక్ నడుస్తోంది. ఆమె ఎవరో కాదు, Bollywood fire brand Kangana Ranaut. Nayanthara dates దొరకపోవడంతో కంగనాను మేకర్ సంప్రదించారట. అందుకు ఆమె కూడా ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. దీనిపై త్వరలో చిత్ర యూనిట్ అఫీషియల్గా ప్రకటించనుందట. గతంలో ఓ ఇంటర్వ్యూలో కంగనా తనకు ఓ తెలుగు చిత్రంలో పార్వతీదేవి రోల్ ఆఫర్ వచ్చిందని చెప్పింది. మూడు నాలుగు రోజుల షూట్ ఉంటుందని చెప్పింది. bhakta kannappa కోసమే అప్పుడు కంగనా చెప్పిందని నెటిజన్లు అంటున్నారు. మరోవైపు kannappa సినిమాలో ముందుగా అనుకున్న హీరోయిన్ నుపుర్ సనన్, కానీ కొన్ని కారణాల వల్ల ఆమె ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్న విషయం తెలిసిందే. ఇప్పుడు మొత్తం కాస్టింగ్ పై త్వరలోనే మూవీ యూనిట్ అధికారికంగా ప్రకటించనున్నారట. ఈ చిత్రాన్ని A V A entertainments, twenty four frames factory సంస్థలు భారీ స్థాయిలో నిర్మిస్తున్నాయి. ఏడాది చివరిలో kannappa సినిమా రిలీజ్ అయ్యే అవకాశం ఉంది.